సమాజంలో బాలలతో సమానంగా బాలికలు రాణించాలని Guntur Hope Win hospital chair women senior gynaecologist doctor Shama Sultana సూచించారు. ఆర్టీసీ కాలనీలోని ఇండియన్ బ్లూమ్ స్కూల్ వార్షికోత్సవంలో ఆదివారం షమా సుల్తానా అతిథిగా హాజరై మాట్లాడారు. స్కూల్ ప్రిన్సిపాల్ సర్దార్, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఈ వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు.
ఎంబీబీఎస్ రావచ్చు, లేకపోతే డెంటల్ రావచ్చు, లేకపోతే బీఫార్మసీ చేయొచ్చు మీరు, లేకపోతే అగ్రికల్చరల్ ఉండిద్ది, హార్టికల్చర్ ఉంటుంది. సో ఇలాంటి స్టేజెస్లో వెళ్ళొచ్చు. లేదా బైపీసీ తీసుకొని దాని తర్వాత కొన్ని పారామెడికల్ కోర్సెస్ ఉంటాయి, డైరెక్ట్లీ నీట్ రాయకుండా దాంట్లో కూడా ఎంట్రీ ఉంటుంది. అది కూడా చాలా వరకు బూమ్ ఉంది. నీట్లో ఫిజియోథెరపీ కూడా ఉంటుంది, ఫిజియోథెరపీ, డెంటల్, ఎంబీబీఎస్ కాకుండా. సో బైపీసీ చదివిన తర్వాత నీట్ ఉంటుంది, ఎంబీబీఎస్ చేస్తాం. ఫర్ సపోజ్ మేము అక్కడే ఆలోచిస్తున్నాం ఎంబీబీఎస్ఏ కావాలి, ఎంబీబీఎస్ తర్వాత లైఫ్, దాని తర్వాత ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ చదువు ఉంటుంది, ఎగ్జామ్ రాస్తాము, మళ్ళీ వన్ ఇయర్ ఇంటర్న్షిప్ ఉంటుంది, then NEET P G post graduation exam ఉంటుంది. ఎగ్జామ్ అయిన తర్వాత ఎంబీబీఎస్తోనే ఆగలేము, అందుకని దాని తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్స్ ఉంటుంది. ఒక స్పెషాలిటీ అని తీసుకోవాలి, మెడిసినా, సర్జరీయా, గైనికా. నేను గైనిక్ తీసుకున్నా. అలాగే చాలా కోర్సెస్ ఉంటాయి. డిప్లొమా అయితే టూ ఇయర్స్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయితే త్రీ ఇయర్స్. ఇలాగ టెన్త్ క్లాస్ నుంచి ఈ రోజు నుంచి చూసుకుంటే ఓకే ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ ఇప్పుడు ఏజ్ మీకు. సో అలాగ వేసుకుంటే మీకు కంపల్సరీగా ఒక టూ ఇయర్స్ ఇంటర్మీడియట్, then దాని తర్వాత four and half years, five and half years మొత్తం ఎంబీబీఎస్, దాని తర్వాత two to three years specialization, దాని తర్వాత కూడా సూపర్ స్పెషలైజేషన్ ఉంటుంది. మొత్తం ఒక twenty eight to thirty years వరకు చదువు ఉంటుంది బైపీసీ ఎంబీబీఎస్ అంటే. దాని తర్వాత లైఫ్ స్టార్ట్ అయిద్ది, ఎండింగ్ లైఫ్ లాస్ట్ బ్రెత్ వరకు మీకు ఆ ఎక్స్పీరియన్స్ అండ్ ఆ లైఫ్, ఆ రెస్పెక్ట్ అసలు పెరుగుతూనే ఉండిద్ది, తగ్గదు. ఇది ఒక బైపీసీ గురించి. Means Hopin hospitals or Yuvanaris health care organisation రెండిట్లో youtube లో అయినా ఫేస్బుక్లో అయినా మీకు కనబడతాయి, ఇన్స్టాగ్రామ్లో అయినా మీకు గైడెన్స్ కంపల్సరీగా దొరికినట్టు మేము ప్రిపేర్ చేస్తాము ప్లాట్ఫామ్. సో ఇది చాలా ఇంపార్టెంట్. కానీ ఈనాటి పిల్లలు టెన్త్ తర్వాత అసలు ఏ ఏ కారణాల వల్ల వాళ్ళ లైఫ్ చూస్ చేసుకుంటారో నేను చూశాను. ఒకటైతే పేరెంట్స్ ఏం చెప్తే అది సరే, పేరెంట్స్ చెప్పారు నువ్వేమో డాక్టర్ అవ్వాలి, నువ్వేమో ఇంజనీర్ అవ్వాలి అంటే దీన్ని పేరెంట్స్ ప్రెషర్ అంటాము. పేరెంట్స్ ప్రెషర్ వల్ల తీసుకుంటారు, కానీ వాళ్లకు దాంట్లో ఇంట్రెస్ట్ ఉండదు, ఒక్కొక్కసారి ప్యాషన్ ఉండదు, వాళ్ళు పడే బాధ, వాళ్ళకి రాక అది టెన్షన్ లైఫ్లో బిల్డప్ అవుతూ పోయిద్ది. అలాంటి వాళ్ళు ఒక చోట వచ్చి ఆగిపోతారు.
మా ప్రెషర్ వల్ల ఫర్ సపోజ్ వాళ్ళు ఆ టాపిక్ తీసుకున్నా ముందు ముందు వెళ్ళి ఎగ్జామ్స్ క్లియర్ చేయలేరు. ఎగ్జామ్స్ క్లియర్ చేయకపోతే ఇయర్స్ వేస్ట్ అవుతాయి. ఇప్పుడు ఎంబీబీఎస్ సీట్ వచ్చేసి one and half crore rupees ఉంది. పీజీ సీట్ ఒక్కొక్కటి రెండు మూడు క్రోర్స్ క్రోర్ రూపీస్ లేకుండా ఉండదు. సో వాళ్ళు అక్కడకి ఆగిపోతుంటారు ఆ ప్రెషర్ తట్టుకోలేక. ఫ్యామిలీ ప్రెషర్ అంటాము, తనతో పాటు ఇదే తీసుకుంటా నేను కూడా. అలా కాదు, ఫ్రెండ్ చెప్పారనో, పేరెంట్స్ చెప్పారనో, లేకపోతే ఫ్యామిలీ చెప్పిందేమో, బయట లోకంలో అందరూ ఏమేమి తీసుకుంటున్నారో అలా కాదు డిసైడ్ చేసుకోవాల్సింది. టెన్త్ క్లాస్ వచ్చేసారు మీరందరూ. పేరెంట్స్ ఎలా హెల్ప్ చేయాలంటే ఫస్ట్ ఒక డైరీ కొనిపించండి, లేకపోతే ఒక పేపర్ ఇవ్వండి వాళ్ళకి. లైఫ్ లాంగ్ ఆ పేపర్ వాళ్ళ దగ్గర ఉండేలా ఒక బుక్ ఇవ్వండి వాళ్ళకి. దాంట్లో వాళ్ళు ఈ రోజు వాళ్ళు వాళ్ళని వాళ్ళు ఎలా చూసుకోవాలనుకుంటున్నారో అది రాయమనండి, అది చూసుకోమనండి, ఒకసారి ఆలోచించమనండి. ఒక్కసారైనా కూర్చోబెట్టి టెన్త్ క్లాస్ పిల్లలు ఉంటే, లేకపోతే ఇంకా చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకి ఒకసారి పెద్దవాళ్ళు ఎలాంటి పెద్దవాళ్ళు అంటే వాళ్ళకి ప్రోత్సాహకరంగా ఉన్నారో ఒకసారి చూడమనండి. ఎప్పుడైతే టెన్త్ క్లాస్లో ఒక నిర్ణయం అని తీసుకుంటామో దానికోసం ట్రై చేస్తామో ఎప్పుడు వెనకాల తిరగలేము తిరగము. సో నా స్టోరీ చెప్తాను. టెన్త్ క్లాస్లో నేను డిసైడ్ చేసుకున్నాను నాకు డాక్టరే అవ్వాలి అని. నేను డ్రాయింగ్ వేసేదాన్ని ఒక పేపర్స్ మీద, డైరీస్లో. ఆ డైరీస్లో పేరెంట్స్ని గీసేదాన్ని. ఫస్ట్ పేరెంట్స్ నాకు స్టెథోస్కోప్ ఇస్తున్నట్టుగా గీశాను ఒకసారి ఫోటో. ఆ ఫోటో నేను తర్వాత తర్వాత ఎప్పుడైతే ఎంబీబీఎస్ వచ్చానో అప్పుడు చూసుకుంటే అసలు నాకు ఎంత ఆనందంగా కలిగిందో. నేను అప్పుడు పప్పాకి చెప్పలేదు నేను ఇలా బొమ్మ గీశాను మీరు స్టెథోస్కోప్ నాకు ఇస్తున్నట్టుగా అనేసి చెప్పలేదు. కానీ మారం చేశాను. ఎంబీబీఎస్ వచ్చిన తర్వాత పప్పా నాకు ఈ స్టెథోస్కోపే కావాలి, ఇదే కావాలి అంటే ఆయన నాలుగు సంవత్సరాల తర్వాత నాకు ఇంటర్న్షిప్లో కొనిపించారు నాకంటూ నేను చెప్పిన ఆ స్టెత్.